హాయ్ అండి, మైదా కానీ పంచదార కానీ వాడకుండా ఇంట్లో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ చూపిస్తాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే తప్పకుండా ఇది ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోతుంది, పిండి ఊరికే మాడిపోద్ది కదా. అలా కాకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండే అటు ఇటు కలుపుకుంటూ చేసుకోవాలి. గోధుమ పిండి ఒక కప్ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకోవాలి. ఇది ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ గీ అండి. ఇంతకుముందు వీడియో పెట్టాను, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ అనిపిస్తే. ఒక హాఫ్ కప్ వరకు తీసుకుని పక్కనుంచాను. ఈ పిండి కూడా ఫ్రై అయిపోయింది, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఈ టైంలోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి వేసేసేయకూడదు నెయ్యి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ వేసిన తర్వాత కలుపుకుని మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకోవాలి. నెయ్యి ఒకసారి వేసేసామంటే ముద్దలా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా ఫ్రై అవుద్ది. పిండి అంతటికి నెయ్యి పట్టిస్తూ ఈ విధంగా పొడి పొడిలాడే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి మిగిలిన నెయ్యి అంతా వేసేసుకొని ఇప్పుడు ముద్దలాగా వస్తుంది కలుపుకుంటే. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ అసలు పెట్టకూడదు. ఒక 3 యాలక్కాయలు కొట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. దీనిలో స్వీట్ ఏమీ యాడ్ చేయలేదు కదా. ఇప్పుడు ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఈ వేడికి మెల్ట్ అయిపోతుంది. మరీ ఎక్కువ ఉంచేసుకున్నామనుకోండి పాకంలాగా గట్టిగా వచ్చేస్తుంది, అలా రాకూడదు. చూడండి చక్కగా కోవాలా వచ్చేసింది కదా. ఈ స్టేజ్లో ఇంక మనం ప్లేట్లోకి వేసుకుందాము దీన్ని. ఇది వేసే ముందు ప్లేట్కి నెయ్యి రాసుకున్నట్లయితే ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. ఇంక ఇది ప్లేట్లో వేసేసుకుందాం. చల్లారక ముందే పరిచేసుకోవాలి, లేదంటే ఇది గట్టిగా అయిపోతుంది. నేను చేసిన క్వాంటిటీకి ప్లేట్లో హాఫ్ వరకు వచ్చింది. గరిటతో నొక్కుతూ గిన్నెతో కూడా ఒత్తుతూ ఈ విధంగా చేసుకోవాలి. వేడి చల్లారక ముందే దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట, ఏమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్నవి పైన వేసేసుకుని గరిటెతో కానీ గిన్నెతో కానీ ఈ విధంగా ఒత్తామంటే లోపలికి వెళ్ళిపోతాయి, అంటే ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇది మళ్ళీ చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఈ గట్టి పడే లోపలనే షేప్ కట్ చేసేసుకోవాలి. స్క్వేర్స్ కింద కట్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత ఇంకా స్టిఫ్గా అయిపోతుంది. ఇప్పుడు బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. గోధుమ పిండి బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, క్రిస్పీగా కూడా ఉంటుంది చల్లారిన తర్వాత. పంచదార మైదా వాడకుండా ఏదైనా స్వీట్ చేసి చూపించమని అడిగారు కదా, గోధుమ పిండి బర్ఫీ టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో ఉంది కమెంట్ చేసి చెప్పండి. Thank you, thanks for watching.